జనసేన పార్టీ నాయకులకు కూడా ఒకటే తెలియజేస్తున్నాను, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వారు చేస్తున్నటువంటి కుట్రలు కుతంత్రాలకి బలి కావద్దు, ఆవేశపడొద్దు. ఇక్కడ లా అండ్ ఆర్డర్ చక్కగా నడుస్తుంది. ఎవరైతే ఈ యొక్క దోషి ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క దోషికి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు దోషులకి కులాలు ఉండదు. దోషిని కఠినంగా అతను ఏ కులం వాళ్ళైనా ఏ పార్టీ వారైనా కఠినంగా శిక్షించడం జరుగుతుంది. అందుట్లో ఎటువంటి ఉపేక్షించే పరిస్థితి లేదు. కాబట్టి మీరు ఎటువంటి కూడా ఇటువంటి ప్రలోభాలకు లొంగకుండా వీరిని రెచ్చగొట్టేటువంటి ఈ యొక్క పరిణామాలకి ఎవరు కూడా ఆవేశపడకుండా మనందరం కూడా అన్నదమ్ముళ్ళాగా ఈ యొక్క కూటమి పార్టీలో మనందరం కలిసిమెలిసి రాబోయే మరి ఒక 20 సంవత్సరాలు కూడా ఈ రాష్ట్ర సంక్షేమం కోసం మనందరం కూడా ముందుకెళ్లాలని చెప్పేసి తెలియజేస్తూ, ఇటువంటి దుర్మార్గపు ఆలోచనలు చేస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వం మీద ఫేక్ ఐడీలు సృష్టించి కాపు అనే పేరు పెట్టి వేరు వేరు ఎవరెవరో యొక్క సంఘ విద్రోహ శక్తులుగా మారి కులాల మధ్య రెచ్చగొట్టేటువంటి ఈ ప్రక్రియని మేమందరం కూడా ముక్తకంఠంతో ఖండిస్తూ ప్రజలందరూ కూడా దీన్ని గమనించాల్సిందిగా మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.